Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్లో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మట్టి విగ్రహం వినాయక పంపిణీల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి, జిల్లా ఇతర విభాగాల అధికారులు, హైదరాబాద్ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులకు, ప్రజలకు మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు.
మహిళలు రండి ముందు కొద్దిగా. మహిళా ఆఫీసర్స్, మహిళా స్టాఫ్ ముందుకు రండి.
వెనకకు వస్తే అందరికి వస్తుంది. ముందుకు పోతే హలో సార్, హలో సార్, వెనకకు రండి సార్, వెనకకు రండి సార్. సార్ వెనకకు రండి అన్న, అందరు వెనకకు రండి, అందరు వెనకకు రండి. ముందుకు అనవసరంగా పోయారు అన్న, వెనకకు రండి మీరు.
నా నా మొబైల్ మొబైల్ బ్రదర్ మొబైల్ అన్న కెమెరా కొంచెం ముందు.
వెనకకు రండి, నాకు జూమ్ రావట్లే అన్న.
Sir sir
Venkat Venkat sir వెనకకు రండి, కొంచెం వెనకకు రండి సార్. సార్ సార్ అందరు వెనకకు రావాలి, అందరు ప్లీజ్ ప్లీజ్.
నా కొంచెం వెంకల్
నువ్వు స్టేజ్ వెనకకు రండి అన్న, వెనకకు రండి
సార్ సార్.
Sir. Sir.
ఇంకా కింద కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా ఉన్నాయి, అందరూ కూడా తీసుకోవాల్సింది కోరుతాను.
ఈ కార్యక్రమ సభాధ్యక్షులు ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్ గారు, కార్యక్రమంలో నాతో పాటు సమాజంలో మన బాధ్యత నిర్వహించే సందర్భంగా చిత్తశుద్ధితోటి నిర్వహించాలన్న ఆలోచనతోటి కార్యక్రమంలో భాగస్వామిగా నిర్వాహకులుగా ఉన్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ కరివేదన్ గారు, మిగతా ఇక్కడ విచ్చేసినటువంటి పొల్యూషన్ బోర్డు కావచ్చు లేదా బీసీ వెల్ఫేర్ తదితర జిల్లా అధికారులు, మిగతా శాలివాహన కుమ్మరి సంఘానికి సంబంధించిన వాళ్ళు, పాత్రికేయులు అందరికీ కూడా నమస్కారం. వాస్తవంగా ఒక పని చేస్తే ఒక లాభం వస్తేనే ఆ పనిని చేయడానికి మనందరం కూడా పూనుకుంటాం. కానీ ఈ యొక్క మట్టి వినాయకులను వాడడం ద్వారా ఒకటేమో చట్టాన్ని గౌరవించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వాలను మనం అమలు చేసిన వాళ్ళైతే, అంటే దేశంలో న్యాయం పట్ల మనకు గౌరవం ఉంది. సుప్రీంకోర్టు ఆదేశానుగుణంగా మనం పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం అనేటువంటి మాట. సుప్రీంకోర్టు ఆదేశాన్ని అమలు చేయడం ద్వారా పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం, కాలుష్యాన్ని కూడా కాపాడు కాలుష్యరహితంగా ఉంచడానికి మన యొక్క బాధ్యత నిర్వహిస్తాం. అంటే ఒక మట్టి వినాయకుడు వాడడం ద్వారా మూడు పనులు అవుతాయి. కోర్టును గౌరవిస్తా ఉన్నాం, పర్యావరణాన్ని రక్షించుకుంటా ఉన్నాం, అదేవిధంగా ఒక కాలుష్యమైనటువంటి వాతావరణం మన జీవితాల మీద ప్రభావం చూపేటటువంటి రాకుండా ఉండడానికి ఒక విధంగా మన యొక్క ప్రయత్నం మనం అందులో భాగస్వామ్యం అవుతా ఉన్నాం. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను, మనం గణేష్ పండుగ రేపు అనే కంటే ముందే, అంటే వినాయకుడు ఎవరైనా ఇవ్వాలే కొనుక్కెళ్తారు, నిన్న ఇవ్వాలే రెండు మూడు రోజులే. కానీ ఇంకొక సైజు ఇవాళ రేపు ఇష్టపడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో నాలుగైదు ఫీట్ల వరకు కూడా ట్రైనింగ్ చేయడానికి వాళ్ళ దగ్గర పనిముట్లలో ఉంటామని ఇంకా సాంకేతికమైన సలహాలు తీసుకొని ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసే వాళ్ళ దగ్గర కూడా మట్టి వినాయకులను చేసే విధంగా మనం మోటివేట్ చేసి విగ్రహ మంటపాల్లో కూడా ఈ విగ్రహాలనే పెట్టేటువంటి రీతిలో కూడా మనం ముందే మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి ఆర్డర్లు ఇప్పించగలిగితే కనీసం పది ఇరవై ముప్పై నలభై శాతం రోజు పెరిగినట్టయితే తప్పకుండా రాబోయే కాలం లోపల అందరూ కూడా సామాజిక స్పృహ ఉంది, చైతన్యం ఉంది, తప్పకుండా నూటికి నూరు శాతం మట్టి వినాయకులు వాడే విధంగా వారి యొక్క మానసికంగా సిద్ధమవుతారు. కాబట్టి అటువంటి విధంగా మనం ముందే ఒక నెల రోజుల ముందు నుంచే కార్యక్రమం తీసుకొని రూపొందించాలనేటువంటి షెడ్యూల్ రాసిపెట్టండి. మనం ఇప్పుడు గణేష్ పండుగ వచ్చినా ఒక నెల రోజుల ముందే మట్టి వినాయకుల తయారీకి సంబంధించి ఎట్లయితే ఆర్డర్స్ ఇస్తారో మిగతా వినాయకులకు అప్పుడు మట్టి వినాయకులు ఆర్డర్ ఇచ్చే విధంగా మనం ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తూ తప్పకుండా శాలివాహన కుమ్మరి కావచ్చు, కుల వృత్తులన్నింటికి సంబంధించి తిరిగి మళ్ళీ మనం విపరీతంగా పెరిగినటువంటి క్యాన్సర్, చిన్న వయసులోనే షుగర్, కిడ్నీ ఫెయిల్ అయ్యి డయాలసిస్, చిన్న వయసులోనే గుండెపోటు, ఇటువంటి తీవ్రమైన వ్యాధులు వస్తున్నటువంటి సందర్భంగా వాటిని నివారించి భవిష్యత్ తరానికి మనం
పురస్కరించుకొని ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు రోజు రోజుకు పెరుగుతున్నటువంటి పొల్యూషన్ ని తగ్గించడానికి డిస్ట్రిబ్యూషన్ చేపట్టి ఇది ఒక కార్యక్రమాన్ని టేకప్ చేసేసి అందరిలో తీసుకెళ్లాలనేటువంటి ఒక మెసేజ్ ఇవ్వడం కొరకు ఈ రోజు ఎన్ని పనులు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి సంక్షేమ శాఖ సంబంధించి జిల్లా అధికారి ఆశన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే జిల్లా కలెక్టర్ అనుదీప్ సింగ్ గారికి, సమస్త జిల్లా అధికారులకు, సిబ్బందికి, కలెక్టరేట్ సిబ్బందికి శాఖ మరియు పర్యావరణ శాఖ ఆధ్వర్యంలో ఈ మట్టి వినాయకుల కార్యక్రమము రెండు వేల విగ్రహాలు.
బోర్డు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you sir. Minister గారు, రాష్ట్ర బీసీ మరియు సంక్షేమం మరియు రా- రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ వారు స్వాగతం సార్. మరియు ఆ, సార్, రేపు మనము వినాయక చవితి జరుపుకుంటున్నాం సార్. దీ ఆ, ఈ వినాయక చవితి సందర్భంగా మనకు Honourable Supreme Court and High Court నుంచి మనకు కంటిన్యూ పర్మిషన్స్ ఉంది సార్. మనం మట్టి వినాయకులనే వాడాలి, ఎంకరేజ్ చేయాలని చెప్పి. తదనుగుణంగా సార్, మనము రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మా ప్లస్ జిహెచ్ఎంసీ ఏరియాలో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ విగ్రహాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం సార్. ఇది పూర్తి మట్టి విగ్రహాలు సార్, ఎంకరేజ్ చేస్తాం సార్. ప్లేన్ విగ్రహాలు ఇప్పుడు లేదంటే నేచురల్ కలర్ సార్, అవి మనము ఎంకరేజ్ చేస్తాం సార్. ఈ పండుగ పురస్కరించుకోవాలి సార్. మన స్కూల్స్కి వెళ్ళడము, స్కూల్స్ లో మట్టి విగ్రహాలు తయారు చేయించడము, అవగాహన ప్రకటన చేసాం సార్. ఆ, ఇది సార్ మా క్లుప్తంగా మా thank you sir.